కార్తీక మాసంలో ఏకాదశి, ద్వాదశి తిథులకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. శ్రీ మహావిష్ణువు స్వయంగా భూలోకానికి వచ్చి తులసి సమీపంలో విరాజిల్లుతాడని విశ్వసిస్తారు. ముఖ్యంగా కార్తీక ఏకాదశి రోజున మనసు, శరీరం, నాడుల్లో సుగుణ శక్తి అత్యధికంగా ప్రవహిస్తుందని యోగశాస్త్రం చెబుతోంది. ఆ సమయంలో ఉపవాసం ఉండి జపం, దీపదానం, విష్ణు నామస్మరణం చేయడం వలన సంసారాన్ని కట్టివేస్తున్న పాపకర్మల మూలాలను నశింపచేస్తాయని నమ్ముతారు. ఇక ద్వాదశి తిథి పరోపకార నీతిని బలంగా నేర్పించే రోజుగా చెబుతారు. ఆ రోజున తులసి సమేతంగా అన్నదానం, గోవుకు పశుగ్రాసం, వాసుదేవ భక్తులకు సేవ చేయటం వలన ముక్కోటి యజ్ఞాల ఫలం లభిస్తుందని పద్మపురాణం పేర్కొంది. అంతేకాదు, కార్తీక శుక్ల ద్వాదశిని తులసి సాలగ్రామ వివాహ మహోత్సవ రోజుగా కూడా జరుపుకోవడం వలన శ్రీ మహావిష్ణువు ఆరాధనకు ప్రీతి.